చిన్నోడి చేతికి సెల్ఫోన్ ఇస్తే. మనలో చాలామంది చేసే తప్పు చిన్నపిల్లల చేతికి ఫోన్ ఇవ్వడం. అన్నం తినటం లేదనో, పనులు చేసుకోనివ్వడం లేదనో, అల్లరి చేస్తున్నారనో మన కారణాలు మనకుండొచ్చు. కానీ దానివల్ల మొదటగా ఎఫెక్ట్ పడేది ఆ చిన్న పిల్లవాడి ఆరోగ్యం మీద. అవును, రేడియేషన్. ఇది చాలామందిని పాడు చేస్తుంది. ఈ రేడియేషన్ వల్ల వాళ్ళ చిన్ని బుర్ర, కళ్ళు ఎంత పాడవుతాయో కదా. పెద్దవాళ్ళ మనమే చాలాసేపు ఫోన్ చూస్తే తలనొప్పి, కళ్ళ మంటలతో బాధపడతాం. మరి ఆ చిన్ని ప్రాణం తట్టుకోవద్దా? అంతేకాకుండా వాళ్లకు ఆలోచన శక్తి కూడా పెరిగే వీల్లేదు. ఫోనే లోకమైతే ఇంకేం ఆలోచన కదా. కాబట్టి వాళ్ళకి ఆ ఫోన్ ఇచ్చే బదులు మనం కాస్త మారి, అంటే వాళ్ళు పడుకున్నప్పుడు లేదా ప్రశాంతంగా వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు పని చేసుకోవచ్చు. మనం వాళ్లకు తినిపించేటప్పుడు చిన్నగా మాటలు చెప్పడం, దగ్గరుండి ఆటలు ఆడిపించటం, అవి కూడా వాళ్ళకు ఆలోచన పెరిగే ఆటలు, అలాగే శారీరక వ్యాయామం ఇచ్చే ఆటలు ఆడించడం వల్ల వాళ్లకు ఆకలి బాగా అవుతుంది. అప్పుడు కడుపు నిండా చక్కగా తింటారు, కంటి నిండా నిద్రపోతారు. ఫోను, టీవీ ఇవి అలవాటు అవ్వకుండా ఉంటాయి. ఈ బుడ్డోడు చూడండి, ఫోన్ ఎంత చక్కగా వాడుతున్నాడో. ఒక్క నిమిషం ఉండడు ఫోన్ లేకపోతే. చూడండి ఈ బుడ్డోడి కథ.
డ్యాన్స్ చెయ్యి. మీ అత్త నీకు సెల్లు తెచ్చాంది, తాత చూపించాలంట. నేను పోయిందనుకో మళ్ళా పరిగెత్తాడు అక్కడికి.
Please like, share and subscribe.